అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇక ఇవాళ మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి. అందరూ వ్రతం బాగా చేసుకొని ఉంటారు కదా. నేనైతే నెక్స్ట్ వీక్ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇవాళ పూజ మాత్రం చేసుకున్నాను. పొద్దున్నే బయట ముగ్గేయడానికి కూడా అసలు ఎంత వర్షం పడిందో. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ముగ్గు వేసేసి బయట ముగ్గు వేద్దామంటే వర్షం పడుతూనే ఉండింది. ఇంకా గుమ్మాలు అవి అయితే పూజించుకున్నాను. ఇంక ఇక్కడ కూడా పెద్ద వర్షం అయితే తడుస్తుంది, అయినా పర్వాలేదని చెప్పేసి గుమ్మాల వరకు పసుపు బొట్లు అవి పెట్టుకొని, ఇక ఇవన్నీ మన గార్డెన్లో పూసిన పువ్వులేనండి. అన్నిటినీ ముందుగానే కోసుకుని వచ్చి మాల అయితే కట్టుకున్నాను. ఒక రెండు మాలలు అవి కట్టుకొని ఇక దీపారాధన చేస్తాం కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకొని వాటికైతే ఇప్పుడు బొట్లు అవి పెట్టి రెడీ చేసుకోవాలి. ఇక నేను కూడా ఇక్కడ కాళ్ళకి పసుపు అది రాసుకుంటున్నానండి. ఇంక ఈ పసుపు అది రాసుకున్న తర్వాత ఈ ప్లేట్ పక్కన పెట్టేస్తాము. తర్వాత ఇంకా మామూలుగా గంధము కుంకుమ బొట్లు దీపారాధన కుందులకి వాటికి మంచిగా అలంకారం అయితే చేసుకుందాము అనుకున్నాను. ఇక వ్రతం విషయానికి వస్తే నెక్స్ట్ వీక్ అయితే చేసుకుంటాను. ఈ వీక్ అయితే కుదరలేదండి. నేను నిన్ననే ఊరు నుంచి వచ్చానమాట. నాకు అన్నీ చేసుకోవడం వీలు పడలేదు. హడావిడిగా చేసేది కాదు కదా, మనం కొంచెం నిదానంగా ప్రశాంతంగా ప్రసాదాలకి అన్నిటికీ కూడా కొంచెం టైం అనేది కేటాయించి చేసుకోవాలి కాబట్టి నేను నెక్స్ట్ వీక్ అయితే చేసుకుందాము అనుకుంటున్నా. ఇక ఈ వీక్ అయితే ఓన్లీ పూజ వరకు చేసుకుందాము. మామూలుగా రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అట్లాగే మంచిగా పూజ అయితే చేసుకుందాము అనుకున్నా. ఇక ఇక్కడ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంక నేనైతే ఈ ఇవి ఉన్నాయి కదా దీపారాధన కుందులు, వీటిని అయితే నీట్గా బొట్లు అవి పెట్టి అలంకారం చేసుకుంటున్నాను. ఇవాళ వంట పని కూడా పెద్దగా లేదండి. ఊర్లో మ్యారేజ్కి వెళ్ళాలి. దేవుడి పని అయిపోయిన తర్వాత ఇంక రెడీ అయ్యి అక్కడికి వెళ్తానన్నమాట. ఇంక ఇవన్నీ ముందు రోజు చేసుకోవడానికి నేను ఊర్లో లేను కాబట్టి అన్నీ మార్నింగ్ నుంచి ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చాను. నిండుగా బొట్లు అన్నీ పెట్టిన తర్వాత ఇంకా పువ్వులనైతే స్వామివారి పటాలకి అమ్మవారికి అలంకారం అయితే చేసుకుంటున్నా. కొంచెం పెద్దగా వచ్చిందండి పూలమాల, అమ్మవారి విగ్రహానికి అయితే సరిపోతుంది. మంచిగా రెండు మంచి మందారం పూలు కలర్ భలే ఉన్నాయి. ఒక మూడు పువ్వులేమో వచ్చాయి. పటాలకు పెట్టినా చాలా నిండుగా అనిపిస్తుంది ఇవి. ఇంకొకటేమో వెంకటేశ్వర స్వామికి చిన్న మాల అయితే కట్టుకున్నాను. ఇక అన్నిటినీ రెడీ చేసుకుంటూ ఉంటే తమలపాకులతోటి కామాక్షమ్మ దీపాన్ని రెడీ రెడీ చేసుకుందాము అని అయితే అనుకున్నాను అనమాట. ఇక ఎలాగో మన ఇంట్లోనే ఉన్నాయి, వాటన్నిటిని కోసుకొచ్చి కామాక్షమ్మ దీపం పెట్టుకునే ప్లేట్ని అలంకారం అయితే చేసుకున్నాను. చాలా బాగుండింది, భలే నచ్చిందండి నాకైతే. ఇంకా ఒక సైడు ఫోన్లో మంత్రాలు అవన్నీ పాటలు వినుకుంటూ నాకు వచ్చినవేవో నేను చదువుకుంటూ ఇవన్నీ చేసుకుంటాను. ఇంకా ప్రసాదం అయితే నేను పాలు పెట్టానండి, కొబ్బరికాయ కొట్టాను, ఇంకా అంతే. ప్రసాదం అంటూ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడ అన్ని పువ్వులతోటి నిండుగా అలంకారం చేసుకొని చాలా ప్రశాంతంగా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక అట్లాగే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా తమలపాకులతోటి నేను అలంకారమే చేసుకున్నాను. చాలా బాగుండింది చూడటానికైతే. ఇక ముందు కుంకుమ పూజతోటి కుంకుమార్చన, అలాగే ముందు గణపతి పూజ అన్నీ కూడా చేసుకున్నాను అనమాట నిదానంగా. ఇంకా ప్రసాదాలు అవన్నీ పెట్టుకుంటే హడావిడి అయిపోతుంది, అంత టైం లేదని చెప్పేసి నేను పాలే నైవేద్యంగా పెడతానండి ప్రతి శుక్రవారం కూడా. ఇంక ఇవాళ కూడా పాలు పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేస్తాను. పాలు అయితే ఈ విధంగా పెట్టుకుంటానన్నమాట. తర్వాత మంచినీళ్ళు అవి కూడా పెడతాను. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కూర్చుంటాను అనమాట. మాటి మాటికి లెగవాలంటే అది కరెక్ట్ కాదు. ఒకసారి కూర్చున్న తర్వాత లెగవకూడదు, అన్నీ చూసుకుని కూర్చోవాలి. ఇంక ఇక్కడ ముందు దీపంకి పూజ చేసుకున్న తర్వాత గణపతికి అయితే పూజ చేస్తాము. గణపతికి కూడా అయిపోయిన తర్వాత మామూలుగా ఇంకా అమ్మవారికి కుంకుమార్చన, కనకధార స్తోత్రము, ఇంకా ఏవో ఉంటాయి కదండి మనకు నచ్చినవి మనకు వచ్చినవి అన్నీ చదువుకొని అమ్మనైతే నిండుగా మనస్ఫూర్తిగా కొలుచుకొని పూజ అయితే చేసుకున్నాను. తాంబూలాలు అవి కూడా ఇవాళ అయితే పెద్దగా ఏమి ఇవ్వలేదండి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఇద్దామని చెప్పేసి. నేను రెగ్యులర్గా ప్రతి శుక్రవారం మా వారికి మాత్రం ఇస్తాను, అందుకోసం అనేసి పెద్దగా ఎవరికి ఇవ్వలేదు. మామూలుగా పూజ చేసుకున్న తర్వాత ఎలాగైనా ఈయనకి ఇస్తాను కాబట్టి సరిపోతుంది అనుకున్నా. తమలపాకులతో చేసిన డెకరేషన్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, నాకు భలే నచ్చింది. అంటే ఎండకి కొంచెం ఆకులు ఒక రకంగా అనిపించినా కొంచెం బాగున్నాయి మంచిగా. ఇంకా మనకి ఇప్పుడు సీజన్ కదా, ఇంకా లేతగా ఉంటే బాగుంటాయి. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను బుక్లో చూసి చదువుతూ ఉంటాను, కానీ కొన్ని ఈ మధ్య ఏం చేస్తున్నానంటే అన్నీ కూడా ఫోన్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ ప్రతిదీ ఫోన్లోనే వస్తున్నాయి కదా, అన్నీ ఫోన్లోనే పెట్టుకుంటే మనకు కూడా ఈజీగా అనిపిస్తుంది, అటు ఇటు తల తిప్పే పని ఉండదు. ఇంకా అలా చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. చాలా బాగున్నాయి కదా, నిండుగా అనిపించింది నాకైతే. మనం మొక్కలు నాటుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు చూసారా. నేను నిన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు కూడా నెల్లూరులో ఫుల్ బిజీగా ఉండింది పువ్వుల దగ్గర అయితే. కానీ నాకు మనకు సరిపోతాయి మన పువ్వులు ఉంటాయి కదా అన్నట్టుగా నేనైతే ఏమి తీసుకురాలేదు. ఇంక ఇక్కడ మామూలుగా మన చెట్లవే అన్నీ కోసేసుకొని పూజ అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమార్చన కుంకుమతో చేసుకుని తర్వాత కనకధార స్తోత్రమేమో చిటిగాజులతో చేశాను. తర్వాత మణిదీప వర్ణన మామూలు పువ్వులతోటి చేశానండి. ఏదో నాకు తెలిసినంత వరకుట్లో నేనైతే ఈ విధంగా చేసుకున్నా. మీరందరూ వ్రతం చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నా పూజా విధానం ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి తప్పకుండా.
చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే అసలు కుదురుతుందో కుదరదో అనుకున్నాను. అయినా కొంచెం ఓపిక చేసుకొని లేచి అన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోగలిగాను. లాస్ట్ మంగళవారం నాకు హెల్త్ బాగాలేదు. సెకండ్ మంగళవారం వచ్చేసి మదురైలో ఉన్నాము. నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా పెడతాను మీకు. మదురై వెళ్ళామన్నమాట. ఈ శుక్రవారానికి కలుసుకున్నానండి. ఇక ఇంట్లో అంటే ప్రసాదాలు అవన్నీ చేయడానికి టైం పడుతుంది కాబట్టి నెక్స్ట్ వీక్ అయితే చేసుకుందాము అని అనుకున్నా. ఇంక ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా బాగా ఉండింది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి మధ్యాహ్నం టయానికి పెళ్లి దగ్గరికి అయితే వెళ్తాను. ఇక పెళ్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత సాయంత్రం అన్నమాట మ్యారేజ్. ఇంకా సాయంకాలం కూడా రెడీ అయ్యి వెళ్ళాలి మ్యారేజ్కి అయితే. ఇంక ఇంట్లో వంట చేసే పని పెద్దగా ఏం లేదు కాబట్టి నాకు పెద్దగా పని ఉన్నట్టయితే ఏమనిపించలేదు. ఇంక ఇదంతా చూసారా, చాలా బాగా జరిగింది పూజ అయితే. ఏదైనా మన నమ్మకం అండి, ఫస్ట్ దేవుడి మీద నమ్మకంతోనే చేస్తాం ఏది చేసినా కూడా. ఇంకా అలాగే నేనైతే పువ్వులు కట్టినా, ఇల్లు తుడిచినా, ఏం చేస్తున్నా వెనకాల మాత్రం సాంగ్స్ పెట్టుకొని రన్ అవుతూ ఉంటాయి, అవి పాడుకుంటూ చేస్తాను. ఇంకా వేరే ఆలోచన అనేదే మనసులోకి రానినమాట. ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తూ టెన్షన్స్ పడ్డం కన్నా మనకొచ్చినవేవో దేవుడు మేము చదువుకుంటూ పాడుకుంటూ పని చేసుకున్నామంటే పెద్దగా చేసినట్టు అనిపించదు నాకైతే. నేనైతే ఇదే విధంగా చేస్తానండి ఏ పని చేసినా కూడా. ఇంకా మామూలుగా నార్మల్ పాటలు కూడా వింటాను, విననట్లేదు. ఎక్కువగా ఏంటంటే దేవుడి పాటలు రన్ చేసుకుంటూ అవి నేను పాడుకుంటూ ఉండటం వల్ల కొన్ని కొన్ని నాకు నోటికి కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. అది నాకు బాగా నచ్చిందనమాట. బుక్ చూసి చదివి నేర్చుకునేది ఒక మెథడ్ అయితే, విని నేర్చుకునేది కూడా ఒక మెథడే. పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారు అయితే వచ్చారు. ఇక మా వారికి కూడా తాంబూలం అది ఇచ్చేసి అక్షింతలు వేయించుకుందాము అని అనుకున్నాను. ఇంకా దానికోసం ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంకా ఆల్రెడీ నలుక్కు అయితే వెళ్ళొచ్చానండి, నలుక్కి వెళ్ళొచ్చాను. ఇంకా భోజనం టైం అవుతుంది కదా, ఇంకా భోజనాలకు వెళ్ళాలి. మనకి ఎట్లాగో ఇంట్లో ప్రిపేర్ చేసే పని ఏం లేదు కాబట్టి పిల్లల్ని కూడా హాస్టల్లో వదిలిపెట్టొచ్చాను కదా, కొంచెం బోసిపోయినట్టే అనిపించింది నాకు. కానీ తప్పదు, ఇంకా ఒక వన్ వీక్ వరకు అట్లే అనిపిస్తుంది, తర్వాత అలవాటైపోతుంది. ఇంక ఇక్కడ మా వారికి అయితే తాంబూలం ఇచ్చేస్తున్నా. ప్రతి శుక్రవారం ఇలాగే వేయించుకుంటానండి. బొట్టు పెట్టమంటే అదే నవ్వుతున్నారు మా వారు ఇక్కడ. నేను స్టిక్కర్ పెట్టుకునే దగ్గర పెట్టేస్తారు పెద్దగా, అదే చెప్తున్నా నేను, పెద్ద బొట్టులాగా కనిపిస్తుంది అని అదే నవ్వుతున్నారు. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు ఇచ్చేసి నేను కూడా పండది తాంబూలం ఇచ్చి కాళ్ళకైతే నమస్కారం చేసుకుంటున్నాను. రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటానండి. అది శుక్రవారం అట్లనేం లేదు, ఏదైనా అకేషన్గా అనిపించినప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఇన్ని చేసేది వాళ్ళ కోసమే కదండి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండగలము. ఏ సమస్యలు లేకుండా సంతోషంగా భర్త పిల్లలతో ఉండాలని ఏ స్త్రీ అయినా కోరుకునేది. నేను కూడా అదే కోరుకుంటాను. ఎంతైనా మనం ఆడవాళ్ళం కొంచెం సెల్ఫిష్ సెల్ఫిష్గానే ఆలోచిస్తామండి. ఎందుకంటే భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలని కోరుకుంటాం. వాళ్ళందరూ బాగున్నారంటే మనం ఆటోమేటిక్గా బాగుంటాము. వాళ్ళలో ఒక్కరు ఏదన్నా కొంచెం సబ్ ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు అనిపించినా కూడా ముందు మనం డల్ అయిపోతాము. నేననే కాదు, ఏ స్త్రీ అయినా అంతే. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాము. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంక భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాను. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది, నా పూజా విధానం ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి, ఉంటానండి. బాయ్ అండి.